రైతులందరికీ నమస్కారం అండి. నేను మీ రైతు సమాచార వేదిక. మనము మొదట వచ్చేసి మనం మిరప తోటను ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. మనకు గ్రోత్ అనేది ఏ విధంగా వచ్చింది, అదేవిధంగా ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది మనం మొదట మనం ఒకసారి మిరప తోటను అబ్జర్వ్ చేద్దాము. దాని తర్వాత మనము దానికి సంబంధించి ఏమేమి స్ప్రే చేసామనేది వీడియోలో మనం క్లుప్తంగా మాట్లాడుకుందాము. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఎక్సలెంట్గా అర్థమవుతుంది. ఒకసారి ఏంటంటే మనము మిరప తోట అబ్జర్వ్ చేస్తే మనకు ఏ విధంగా ఉన్నది అనేది మన మిరప తోట మీకు అర్థమైపోతుంది. సో దానికి సంబంధించి మనం ఏమేమి స్ప్రే చేసామనేది మనం మాట్లాడుకుందాము, ఓకేనా. మనకు గ్రోత్ అనేది చాలా ఎక్సలెంట్గా రావాలండి. మనకు దగ్గర దగ్గర గనుపులతో గ్రోత్ రావాలి. అదేవిధంగా ఫ్లవరింగ్ పూత కూడా మనకు చిక్కటి కాపు అనేది పడాలన్నమాట. సో ఆ విధంగా మనకు కాపు రావడానికి, అదేవిధంగా మనకు ఎర్రనల్లి నల్ల తామరపురుగు కంట్రోల్ అవడానికి నేను స్ప్రే చేసినటువంటి మందుల గురించి వీడియోలో నేను పూర్తిగా మాట్లాడుకుందాము. మీరు ఒకసారి మన తోటను అబ్జర్వ్ చేయండి, మీకు పూర్తి సమాచారం అయితే మనకు వివరంగా అర్థమవుతుందన్నమాట. ఒకసారి తోట అబ్జర్వ్ చేస్తే మీకు కూడా క్లారిటీ అనేది ఉంటుంది. మనకు ఫ్లవరింగ్ ఏ విధంగా వచ్చింది, గ్రోత్ ఏ విధంగా వస్తుంది అనేది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఒకసారి తోటను అబ్జర్వ్ చేద్దాం. దాని తర్వాత మనం స్ప్రే చేసిన మందుల గురించి వివరంగా మనం మాట్లాడుకుందాం, ఓకేనా. ఒకసారి తోట చూద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రైతు సమాచార వేదిక. మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇది మనదే తోట. నేను ఈవినింగ్ టైము వెళ్ళాను అటు సైడు. అయితే నాకు ఆ లైటింగ్ తోటి ఏంటంటే ఫ్లవరింగ్ అయితే మినుగురు పురుగులు ఏ విధంగా మనకు కనబడుతాయి నైట్ టైంలో, ఆ విధంగా మనకు ఫ్లవరింగ్ అనేది కనబడడం అయితే జరిగింది. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మంచిగా అంటే చాలా ఎక్సలెంట్గా చిక్కటి గ్రోత్తో పాటు చిక్కటి కాపు అనేది వస్తుందన్నమాట. దగ్గర దగ్గర మనకు ఫ్లవరింగ్ అయితే రావడం జరుగుతుంది. సో నాకు చాలా ఎగ్జైట్గా అనిపించింది. సో అయితే నేను లైటింగ్తో వీడియో చేయడం అయితే జరిగింది. ఒకసారి మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి ఏ విధంగా మనకు ఫ్లవరింగ్ అనేది కనబడుతుంది, దగ్గర దగ్గర ఏ విధంగా కనబడుతుంది అనేది చూడండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అయితే వీడియో అయితే చేయడం జరిగింది. నేను ఏంటంటే ఇప్పుడు మనకు వర్షాలు తుఫాన్ వల్ల కొన్ని తోటలు అయితే దెబ్బతిన్నాయి. మనకు తోటలు మొత్తం గెరసబారిపోయినాయి, అంటే అటు ఇటు వరిగిపోవడం అయితే జరిగింది. వేర్లు కటింగ్ అయితే అవ్వడం జరిగింది. కొన్ని చెట్లు చనిపోవడం కూడా జరిగింది చాలా వరకు చాలా రైతులకి. సో ఆ విధమైన ప్రాబ్లమ్స్ అయితే వచ్చింది. సో మనము ఈ వర్షాలు ఈ తుఫాన్ తర్వాత నేను స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే ఒక ఫంగిసైడ్ అయితే స్ప్రే చేశాను అనమాట. అజాక్సిస్ట్రోబిన్ అదేవిధంగా టెబికోనజోల్ ఈ కాంబినేషన్, ఈ టెక్నికల్ కాంబినేషన్ అయితే స్ప్రే చేశాను. దీని కాంబినేషన్గా వచ్చేసి న్యూట్రియంట్స్ ఇచ్చాను. సో మనకు మొక్కలు బెడ్స్ పడిపోయినట్టు ముదిరిపోయినట్లు ఆ విధంగా కనబడుతున్నాయి. గ్రోత్ అనేది ఆగిపోయిందండి. సో ఆ గ్రోత్ అనేది ఆగిపోయిన తర్వాత నేను ఇది 3G అనేది స్ప్రే చేశాను. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి నేను ఎర్రనల్లికి తామర పురుగుకి స్ప్రే చేయడం అయితే జరిగింది. కాపు అనేది చూడండి ఈ విధంగా అయితే సెట్ అయిందండి. మంచి గ్రోత్ అనేది వచ్చింది. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా వచ్చిందండి. మీరు ఒకసారి వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా మనకు చాలా చిక్కగా చాలా చిక్కటి కాపు అనేది సెట్ అవుతూ ఉంది.
ఒకసారి వీడియోలో మీరు అబ్జర్వ్ చేయండి. దీని గురించి మనము మాట్లాడుకుందాము. మనము ఏమేమి స్ప్రే చేశాము అంటే మనకు మొక్క మంచిగా గ్రోత్ రావడానికి, అదేవిధంగా ఏంటంటే మనకు ఫ్లవరింగ్ రావడానికి. ఎప్పుడైనా సరే మనకు మొక్క గ్రోత్ మీద ఉంటేనే మనకు ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. గ్రోత్ లేకుండా మనకు ఫ్లవరింగ్ రావాలంటే రాదండి. మనకు గ్రోత్ ఏ విధంగా వస్తుందో ఫ్లవరింగ్ కూడా అదే విధంగా వస్తుందన్నమాట. సో ఆ వచ్చిన ఫ్లవర్ని కాపుగా సెట్ చేసుకోవడానికి నేను ఏం స్ప్రే చేశాను అనేది మనము ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకుందాము. ఒకసారి మీరు వీడియో ఫ్లవరింగ్ ఏ విధంగా వచ్చింది, గ్రోత్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఓకేనా? మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే హెల్ప్ ఏంటంటే ఒక లైక్ అనమాట. సో తప్పకుండా లైక్ చేయండి. తోటి వారికి కూడా మన ఇన్ఫర్మేషన్ అనేది తోటి వారికి కూడా రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఓకే, మనం వీడియో అయితే కంటిన్యూగా చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వివరంగా అర్థమవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మిరప తోట చూశారు కదా, మనకు గ్రోత్ ఏ విధంగా వస్తుంది, అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ చూశారు కదా, మనకు బొడిపెలు ఏ విధంగా వస్తున్నాయి, మనకు ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుంది ఒకసారి చూశారు కదా. చాలా చిక్కగా వస్తుందండి ఫ్లవరింగ్ అయితే, చాలా నీట్గా వస్తుంది అనమాట. మనము దానికి సంబంధించి ఏమేమి స్ప్రే చేసాం అంటే మొదట్లో ఏంటంటే మనకు గ్రోత్ అనేది ఆగిపోయిందండి. ఈ మనకు తుఫాను వర్షాల తర్వాత ఏంటంటే మనకు చాలా వరకు చాలా తోటలు అయితే దెబ్బతిన్నాయి. సో మనకు ఆ టైంలో ఏంటంటే గ్రోత్ అనేది ఆగిపోయింది. సో మనకు గ్రోత్ మంచిగా రావాలనేసి నేను స్ప్రే చేసిన ప్రోడక్ట్ వచ్చేసి ఇది అన్నపూర్ణ వాళ్ళది 3G అండి, నవాక్స్ 3G అనమాట. ఇది న్యాచురల్ ప్లాంట్ ప్రొడక్టర్. మనకు ఇందులో వచ్చేసి మనకు 2 లిక్విడ్ బాక్సెస్ ఉంటుంది. అదేవిధంగా మనకు వచ్చేసి మనకు పౌడర్ ఫార్మేషన్లో 100 గ్రామ్స్ ఉంటుంది. 100 గ్రామ్స్ లిక్విడ్, అదేవిధంగా 100 గ్రామ్స్ లిక్విడ్, అదేవిధంగా 100 గ్రామ్స్ పౌడర్ ఫార్మేషన్, ఈ మూడు కాంబినేషన్లో మనకు ఆ బాక్స్లో ఉంటుంది అనమాట. మనకు ఇది న్యాచురల్లీ డెరైవ్డ్ ప్రోడక్ట్ అండి. ఇది మనకు ఆర్గానిక్ ప్రోడక్ట్ అనమాట. మనం ఇది బయో ప్రోడక్ట్ అని అనుకుంటారు చాలామంది, అయితే బయో ప్రోడక్ట్ అయితే అస్సలే కాదండి. ఇది పూర్తిగా ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. మనకు చాలా ఎక్సలెంట్గా గ్రోత్ వస్తుందండి. గ్రోత్ అంటే ఒకేసారి బీభత్సంగా పెరిగిపోవడం కాదు, మనకు న్యాచురల్ గ్రోత్ వస్తుంది. మంచిగా గనుపులతో మనకు గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మనకు దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా చాలా అధికంగా వస్తాయండి. మనకు ఫ్లవరింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది. మనకు పైముడత సమస్య అనేది క్లియర్ అవుతుంది అనమాట. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇందులో వచ్చేసి మనకు 2 లిక్విడ్ బాక్సెస్ ఉంటుంది. అదేవిధంగా ఒకటి వచ్చేసి పౌడర్ ఫార్మేషన్లో 100 గ్రామ్స్ కలిగి ఉంటుంది. ఈ మూడింటిని మనం మూడు విధాలుగా కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. సో దీని కాస్ట్ వచ్చి నేను చెప్తాను. అయితే ఇందులో మనకు ఏమేమి ఉంటాయి, మనకు ఇది వచ్చేసి మనకు పురుగుకు పనిచేస్తుంది, ముడతకు పనిచేస్తుంది, అదేవిధంగా గ్రోత్ రావడానికి, మొక్క పెరుగుదలకి, అదేవిధంగా పూత అయితే అధికంగా రావడానికి అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది మనకు ఇందులో వచ్చేసి బొటానికల్ ఎక్స్ట్రాక్షన్ కలిగి ఉంటుంది, న్యాచురల్ ఆల్కలైడ్స్ కలిగి ఉంటుంది, అదేవిధంగా మనకు సీవీడ్ కూడా కలిగి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇది ఆర్గానిక్ ప్రోటీన్స్ కూడా కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది మనకు గ్రోత్తో పాటు మనకు పైముడత సమస్య క్లియర్ అవుతుంది. అదేవిధంగా ఏంటంటే మనకు పూత అయితే అద్భుతంగా వస్తుందండి. ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది. మనకు మొక్కకి ఒక రెసిస్టెన్సీ పవర్ని అయితే అందిస్తుంది అనమాట. మొక్క గ్రోత్ రావడానికి మొక్క అన్ని శాఖలను కిరణజన్య సమయక్రియలో పాల్గొనే విధంగా మనకు మొక్క గ్రోత్ రావడానికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ విధంగా మనకు ఈ అన్నపూర్ణ వాళ్ళది నవాక్స్ 3G అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఇది మనం మొదట స్ప్రే చేసింది. సో దాని తర్వాత మనం ఒకసారి గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ వచ్చిందంటే మనకు తామరపురుగు, ఎర్రనల్లి అనేది అటాక్ అయితే వస్తూనే ఉంటుంది. సో దానికి సంబంధించి ఈ వాతావరణం కూడా మంచి లేదు. మనకు నల్ల తామరపురుగు, ఎర్రనల్లి అయితే చాలా బీభత్సంగా అయితే అటాకింగ్ అయితే అవుతుంది. సో దానికి సంబంధించి మనము స్ప్రే చేసిన ప్రోడక్ట్ వచ్చేసి గ్రాషియా అండి. గ్రాషియా అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి నల్లికి వచ్చేసి హనాబి. మనకు తెలిసిందే, మనం లాస్ట్ ఇయర్ నుంచి స్ప్రే చేస్తున్నాం. గ్రాషియా హనాబి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనము దీని గురించి ఇంకోసారి మాట్లాడుకుందాము. మనకు గ్రాషియా అనేది మనకు గోద్రేజ్ అగ్రోవిట్ వారిదండి. మనము ఎకరానికి వచ్చేసి ఒక 160 ml spray చేసుకోవాలి గ్రాషియా వచ్చేసి. దీనిలో ఉన్న టెక్నికల్ వచ్చేసి మనకు ప్లక్సామెటమైటు. ఇది వచ్చేసి మనకు దేనికి పనిచేస్తుందంటే మనకు కాయతొలుచు పురుగు, అదేవిధంగా నల్ల తామర పురుగును చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. కాయతొలుచు పురుగు కంట్రోల్ చేస్తుంది, అదేవిధంగా నల్ల తామర పురుగును చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది మనకు మనం స్ప్రే చేసిన వెంటనే మొక్క అన్ని భాగాలకు చొచ్చుకొని పోవడం జరుగుతుంది. అదేవిధంగా చాలా ఎక్సలెంట్గా దీనికి రియాక్షన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనము నల్ల తామర పురుగు, అదేవిధంగా ఇది కాయతొలుచు పురుగు చాలా ఎక్సలెంట్గా నివారిస్తుంది అనమాట. దీనికి కాంబినేషన్గా వచ్చేసి అదే గోద్రేజ్ అగ్రోవెట్ వారిది హనాబీ అండి. ఇది one of the best product అండి. మనకు ఎర్ర నల్లికి, అదేవిధంగా మనకు వైట్ ఫ్లై తెల్ల దోమలు కూడా కంట్రోల్ చేస్తుందండి. చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు లాంగ్ డ్యూరేషన్ అంటే ఎక్కువ రోజులు మన తోటలో ఈ తెల్లదోమ కానివ్వండి, నల్ల తామర పురుగు, అదేవిధంగా పురుగు సమస్యను మనం ఎక్కువ రోజులు కంట్రోల్ చేసుకునే విధంగా ఈ ప్రొడక్ట్ అయితే చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసినట్లయితే మనకు కాపు కూడా చాలా చిక్కగా అధికంగా రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో మనకు ఒక్కసారి గ్రోత్ వస్తే మనకు ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ వస్తుంది. సో మనకు ఆ ఫ్లవరింగ్ని మనం కాపాడుకోవడానికి, మనం వచ్చిన కాపుని కాపాడుకోవడానికి మనము ఈ గ్రాషియా హనాబీ కాంబినేషన్గా ఇచ్చినట్లయితే మన కాపు అనేది అద్భుతంగా సెట్ అవుతుందండి. మనం వన్స్ ఈ కాంబినేషన్ కనుక స్ప్రే చేసినట్లయితే మనకు మీరు వీడియోలో చూశారు కదా, మనకు ఏ విధంగా అయితే మనకు చిక్కగా కాపు వస్తుంది, చెట్టు నిండా మనకు ఫ్లవరింగ్గా కనబడుతుంది, ఆ విధంగా ఉన్నది, ఆ విధంగా మనకు కనబడుతుంది అనమాట. సో ఆ విధంగా మనకు వచ్చిన తర్వాత నేను ఒక ప్రొడక్ట్ అయితే స్ప్రే చేస్తాను, అది నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాము. మొదట అయితే మీరు ఈ రెండింటిని ఈ విధంగా కాంబినేషన్లో స్ప్రే చేయండి. మనకు చాలామంది రైతులు ఏంటంటే గ్రోత్ అనేది రావట్లేదని చెప్తున్నారు. గ్రోత్ రావాలంటే మనకు ఈ న్యాచురల్ డెరివేటివ్ ప్రొడక్ట్ ఈ ప్లాంట్ మనకు ఎలాంటి స్ప్రే చేసుకోవాలండి. నేను వచ్చేసి ఇది అన్నపూర్ణ వాళ్ళది మనకు ఖమ్మంలో దొరుకుతుంది, తిరుమల ఫెర్టిలైజర్లో.
నవాక్స్ 3G అనమాట. ఇది ఒరిజినల్ 3G అనమాట. మనకు దాని మీద లోగో కూడా ఉంటుంది, అన్నపూర్ణాస్ ఒరిజినల్ 3G అని. సో ఆ విధంగా ఉన్నది మనకు ఒరిజినల్ అనమాట. మనకు 3G పేరుతో బయట చాలా ఉన్నాయి, వాటి గురించి నాకు తెలియదండి, వాటి రిజల్ట్ ఎలా ఉందో మనకు కూడా తెలియదు. సో ఇది అన్నపూర్ణాస్ వాళ్ళది ఒరిజినల్ 3G అనమాట. దీన్ని కనుక స్ప్రే చేసినట్లయితే మనకు గ్రోత్ అయితే మంచిగా వస్తుంది. మనకు దగ్గర దగ్గర గనుపులతో మనకు మంచిగా బుట్టాకారంలో మనకు గ్రోత్ రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ విధంగా వచ్చినప్పుడు మనకు వెంటనే మాకు 3 to 4 days గ్యాప్లో మనము ఈ గ్రాసియా హనాబి అదేవిధంగా వీటిని కనుక స్ప్రే చేసినట్లయితే మనకు నల్ల తామర పురుగు, ఎర్ర నల్లిని మనకు లాంగ్ డ్యూరేషన్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. మన కాప్ అనేది అద్భుతంగా సెట్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా మనకు ఈ ఫార్మేషన్లో స్ప్రే చేయండి, అప్పుడే మనకు కాప్ సెట్ చేసుకోవడానికి అయితే వీలు ఉంటుందండి. సో వన్స్ మనకు ఫ్లవరింగ్ వచ్చి మంచి మొక్క మనకు మంచి గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ వచ్చి మనకు కాప్ అనేది సెట్ చేసుకునే విధంలో మనం ఈ విధంగా ఈ ఫార్మేషన్లో కనుక మీరు ఫాలో కనుక అయినట్లయితే మనకు అద్భుతమైన దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఫాలో అవ్వండి. మనకు ఈ తామర పురుగు నల్లి అయితే కొన్ని చోట్ల అయితే చాలా హెవీగా ఉంది కాబట్టి మనము వాటిని అబ్జర్వ్ చేసి మనం ఎప్పటికప్పుడు మనము స్ప్రే చేసుకుంటూ పోతే మనకు అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా కొన్ని చోట్ల ఏంటంటే మనకు ఈ తెల్లదోమ సమస్య ఎక్కువగా ఉందని చెప్తున్నారు, బొబ్బెర వైరస్ ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. ఈ టైంలో కూడా మన తెలంగాణ సైడ్ కాదు, ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువగా వస్తుందని చాలామంది రైతులు అయితే చెప్తున్నారు. మనకు గుంటూరు సైడ్ నుంచి ఎక్కువ మంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు, మనకు బొబ్బెర వైరస్ అయితే ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో మనకు ఈ బొబ్బెర వైరస్ కంట్రోల్ అవ్వడానికి నేను ఒక కాంబినేషన్ చెప్తాను. ఈ గ్రేసియా అదేవిధంగా హనాబీ కాకుండా హెర్కులస్ కనుక స్ప్రే చేసినట్లయితే మనకు ఈ బొబ్బెర వైరస్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు నేను ఆల్రెడీ గతంలో చెప్పాను ఎంఎంజీ అని, అదేవిధంగా సూపర్ మేట్ అని, మనకు డైఫెన్థురాన్ అంటే ఎస్ఎల్ఆర్ టెక్నికల్ ఫైరిఫ్రాక్సిపెను, అదేవిధంగా డైఫెన్థురాను, అదేవిధంగా మనకు దాని కాంబినేషన్ వచ్చేసి పెన్పెరాక్సిమేటు ఈసీ ఫార్ములేషన్లో కూడా ఉంటుంది. ఇది నల్లికి పనిచేస్తుంది. మనకు బొబ్బెర వైరస్ వచ్చినట్లయితే మనము ఇది తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంకతో పాటు మనం నల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తేనే మనకు వాటి నుంచి మనము కాపాడుకోవచ్చు. ఏ విధంగా మనకు నల్ల తామర పురుగు నల్లికి ఏ విధంగా మనం కాంబినేషన్ స్ప్రే చేస్తున్నామో ఆ విధంగా మనకు దోమకి నల్లికి రెండు కాంబినేషన్ కనుక ఇచ్చినట్లయితే మనకు బొబ్బర వైరస్ నుంచి మనము ఉపశమనం అయితే పొందవచ్చు. ఆ విధంగా మనము ఈ బొబ్బరి వైరస్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు కాంబినేషన్లో స్ప్రే చేయండి. ఎప్పుడైనా సరే కాంబినేషన్ అనేది కరెక్ట్గా ఎంచుకోవాలండి. మనం స్ప్రే చేసే మందులు అన్నీ మంచివే, కానీ దాని కాంబినేషన్లో ఒక ఫార్మేషన్లో కనుక మొక్కకి ఇచ్చినట్లయితే మొక్క కూడా కరెక్ట్గా తీసుకుంటుంది, మనకు దిగుబడి రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా మీరు స్ప్రే చేయండి, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాదు.